నరుడు ఈ భూమిపై జన్మించే సమయం, అలాగే నరుడు ఈ భూమిని వదిలి వెళ్ళే సమయం, ఈ మధ్యకాలాన్నే జీవితకాలం అంటారు. ఈ జీవితకాలంలో యుద్ధమైతే తప్పనిసరిగా చేయాల్సిందే. ఒక్కోసారి విద్య కోసం అవ్వచ్చు, ఒక్కోసారి క్రియ కోసం అవ్వచ్చు, కొన్నిసార్లు పరిస్థితులతో పోరాడాల్సి వస్తుంది. కానీ ఈ యుద్ధం ఎదుర్కోవాల్సిన సమయంలో ఈ ప్రకృతి మనకి ఒక చక్కటి గుణాన్నిచ్చింది, అదే ప్రయత్నం. చిన్నపిల్లవాడిని చూసారా? తను ఏమీ చెప్పలేకపోతాడు, ఏమీ అర్థం చేసుకోలేకపోతాడు. కానీ తన చిన్ని దేహంతో తన చుట్టూ ఉన్న పరికరాలను తాకాలని చూస్తాడు, నిలబడతాడు, పడతాడు, మళ్ళీ నిలబడతాడు. ఆఖరికి తన కాళ్ళపై నడవటం నేర్చుకుని తీరుతాడు. ఎందుకంటే తను తన మనోధైర్యాన్ని కోల్పోలేదు. జీవితంలో యుద్ధక్షేత్రాలు చాలా వస్తాయి. కొన్నిసార్లు ఓటమికి ఎదురు వెళ్లాల్సి వస్తుంది. కానీ ఓడేది ఎవరు అంటే ఎవరైతే మనోధైర్యాన్ని కోల్పోతారో. యుద్ధభూమిలో దిగే ముందు తమ మనసుతో యుద్ధం చెయ్యాలి అని. రణరంగంలో ఓడేవారికి మళ్ళీ అవకాశాలు వస్తాయి, కానీ మనోధైర్యం లేక ఓడిన వారికి రావు.